బాబు.
కాదు ఏంది? ఆ, గల్ల ఆ, ఆ, పల్లె
Welcome back to village పోరలు.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న మా పైన మోషన్ టాబ్లెట్ ప్రాంక్ చేసిర్రు. ఈరోజు రివెంజ్ ప్లాన్ చేస్తున్నాము. వాడు ఏడుండో కాల్ చేస్తున్నా.
చూడు, రియల్ రివెంజ్ గట్టిగా తీసుకుంటాం. ఎవరికైనా బయట ఇజ్జత్ పోతుంది, ఎవరు చూసినా అదే అంటారు. ఇలా చూడు రివెంజ్ ఎట్లుంటుంది
వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడరు, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ప్రాంక్. హలో, ఏడున్నావురా? పని ఉందా ఏమన్నా? సరే వస్తున్నాము, రీల్స్ చేద్దాం. వస్తున్నాం వస్తున్నాం. వానికి అయితే తెలియదు ప్రాంక్ చేస్తున్నామని. వాడు బాయ్ కాడ ఉండంట, ఇప్పుడు ఆయన దగ్గర పోతున్నాము.
చూడు, రివెంజ్ చూడు.
వీడియో అయితే లాస్ట్ వరకు చూడరు.
రా,
మొన్న రుబాబ్ రుబాబ్ చేస్తారు వీడియోలలో.
వీడియో గురించా? ప్రాంక్ ప్రాంక్ లెక్క తీసుకోరా?
ప్రాంక్ ఏంద్రా బే, ఏం వీడియోలో అరవై
ఏమైందన్నా?
ఏమ్రా వాడి నువ్వు తెద్దు దావత్ అన్నావు, దావత్ లేకుండా ఉందారా?
అవి వీడియోలా? ఇగో చెప్పాను,
ఏమ్రా ఇజ్జత్ పోతుంది బయట తిరిగితే.
ఇగో మన కొంచెం మన ఛానల్ ఏంది?
పోరని పోరని లేకుండా గుద్ద వాళ్ళే ఎక్కువ.
మన ఛానల్ ఏంది? ప్రాంకులే కదా.
ఛానల్ ఏంద్రా బే, ఛానల్
ప్రాంకులు కాదురా, ఇజ్జత్ పోతుందిరా బయట తిరుగుతా, నువ్వు తెద్దు దావత్ అన్నావు.
గది తీసుకొని
బయట తిరిగితే ఇజ్జత్ కొడుతుందిరా.
ఓలు
గది తీసుకొని ఎందుకు చెప్పానా మరి మీరు?
ఏం తీసుకుందిరా?
ఏది మరి గంత గలీజేనారా?
అన్నా వినురి,
ఏంద్రా
మరి గంత గలీజేనా?
గలీజ్ అంటే అది గది తీసుకోలేకపోతే ఛానల్కి ఉండకూడదు మరి.
చా నువ్వేంద్రా ఛానల్ ఉండకపోడు
నువ్వు ఛానల్ కాదురా, అరే నిజం చెప్పేది అంత
మరి నీ గిట్ల
పచ్చాని.
గలీజ్ కాదు.
రుబాబ్ చేసుడు గిట్ల
నిన్న నిన్న మొన్న వచ్చిన
కాదు,
వీడియో పట్టుకుని
నువ్వేం రా
నువ్వు దావత్ అని
వస్తుందా?
రుబాబ్ దెంగుడు?
థమ్స్అప్ అన్నావు, దావత్ థమ్స్అప్ అన్నావు, మరీ బయట తిరిగితే
నిన్న మొన్న వచ్చి నువ్వు రుబాబ్ దెంగుడేంద్రా?
మరి గిది తీసుకొని
ఏమనిపిస్తుంది?
ఓ సైక్ సైక్
ఏందన్నా?
బయట ఎట్లా తిరగాలి?
దెంగిపోయి గుద్ద వాలుతుంది, గుద్ద వాలుతుంది సైక్ దెంగిపిస్తే.
అన్నా మేము గిట్లా మాట్లాడతామన్నా పెట్టినా
ఏంది
ఏంద్రా నీతో
మన ఎక్స్ప్రెషన్.
మాట్లాడేది? ఏంద్రా నువ్వు మాట్లాడేది?
ఏమవుతుందిరా నీతో?
ఏం రాపోయి నువ్వు ఏంద్రా ఇద్దరు అనిపిస్తుందా?
ఆ చేతులు చేతులు ఇగో
ఫోన్ చేస్తావురా?
ఏ ఓ మంచిగా ఉండదు, మంచిగా ఉండదు, మంచిగా ఉండదు చెప్తున్నా.
కాదు అయినది ఏనా చెప్పేను నువ్వు
వీడియోలు తీస్తా అంటే ఏంది ఏంది?
మేమే కాదు. ఇగో ఎంత మంది చేసినాం వీడియో అన్న ఇట్లా ఉండాలా?
అవును,
అన్నా ఉండని
ఫోన్ చేద్దాం.
చెయ్యి చెయ్యిరా,
ఎవ్వడైనా ఉండని రా బే, మాకు
ఆల్రెడీ అన్న ముంగట
చెయ్యి,
ఎవ్వనితో
మాట్లాడతాడా?
చెయ్యి చెయ్యి,
ఎవ్వనికైనా వేసుకోరా బే, ఎవ్వనికైనా వేసుకో.
అన్నా నువ్వు అన్న చేతులు
భయమారా?
సైక్ దెంపే గుద్ద
లేకనా అన్నా
చెయ్యి.
గుద్ద వాళ్ళంటే ఏంద్రా
అన్నా అన్నా నువ్వు
ఇజ్జత్
రుబాబ్ ఏంద్రా నీకు?
అన్నా
అనిపిస్తుందిరా భయ్ మాకు.
రుబాబ్ చెయ్యి
చేసుకో చేసుకో ఫోన్ చేస్తావు.
చెయ్యి
ఏం చేస్తావురా? చెయ్యి ఏం
ఆగా
చెయ్యి, ఫోన్ చేయి, ఫోన్ చేయి,
చేస్తావురా?
ఫోన్ చేస్తావు.
ఫోన్ చేయి, ఫోన్ చేయి, దా ఎట్లా ఫోన్ చేయి, ఎట్లా ఫోన్ చేయి, ఫోన్ చేసాను, ఫోన్ చేయి,
ఏం చేస్తావురా? చెయ్యి చేసుకో, నీతో ఏమైతే అన్నతో ఏమైతే చూసుకుందాం.
ఇదే మాటలు మాట్లాడు.
ఎవ్వనికైనా వేసుకోరా బే, నువ్వు ఎవ్వనికైనా వేసుకో, ఎవ్వనికైనా వేసుకో.
చెయ్యి, ఫోన్ చేయి, చెయ్యి, ఫోన్ చేయి.
నీతో ఏమవుతుందో వచ్చేటోళ్ళతో ఏమైతే చూసుకుందాం.
ఏమవుతుందో చూద్దాం, చెయ్యి. ఏమ్రా మరీ మరీ మళ్ళా గింత గలీజారా మీరు?
భయపెడుతున్నావు రా బే? నిన్న మొన్న వచ్చిన ఛానల్ నిన్న మొన్న వచ్చిన వచ్చినట్టు ఉండాలి.
ఇద్దరు వచ్చి రుబాబు అన్నా
ఏ రుబాబ్
అరే గుద్ద వాలుతుందిరా
అన్నా ఇగో చేతులు
కాదు, రుబాబ్ కాదు, రుబాబ్ కాదు,
చెప్తున్నా రే, చెప్తున్నా గుద్ద వాలుతుంది.
చేతులు ఏకనా అన్నా ఇగో
రుబాబ్ కాదు, రుబాబ్ వద్దు, రుబాబ్ కాదు, రుబాబ్ ఎవరు చూపిస్తారు?
నువ్వు ఏకనా అన్నా ఏమన్నా నువ్వు
చేసుకోరా బే, ఏమనుకో ఫోన్ చేస్తాను చేసుకో.
నువ్వు థమ్స్అప్ దావత్లా నువ్వు.
వస్తుంది చేస్తుంది
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి,
చేస్తుంది
ఎవ్వనితో ఎవ్వనితోనేం కాదు ఇగో చెయ్యి.
రింగ్ అవుతుందా? అదే మా వచ్చాక మాట్లాడు.
ఫోన్ చేయి.
అరే చేసుకోరా
హలో అన్నా అన్నా ఏందో అన్నా వీళ్ళిద్దరు వచ్చి మా దగ్గర రుబాబ్ చేస్తున్నా నా మీద.
రుబాబా నాకు గుద్ద వాలుతుంది.
రుబాబ్ అనకు తమ్మి, రుబాబ్ అనకు, రుబాబ్ అనకు.
చేతులు ఆ చేతులు తీసి మాట్లాడావు మొత్తం నొల్లి చేస్తురానా మొన్న తీసిన వీడియోకి. నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడు మన ఇక్కడ స్పాట్ కాడికి రా.
ఫోన్ చేయి రామన్.
ఇగో ఇగో
ఏ ఇడికి రా రా ఇడికి రా
భయం లేదు, భయం లేదు, భయం లేదు.
మాట్లాడు.
ఇడికి రా, నీకు అంతుంటే ఇడికి వీడియోలలో
దా దా భయం ఏం లేదు,
అన్న ఆగు,
కాదు,
మాట్లాడదాం.
వచ్చిన అన్న ఏంటో వచ్చినాక మాట్లాడు,
నువ్వు రమ్మని రా భయ్, రమ్మన్.
మాట్లాడదాం మాట్లాడదాం రా, మాట్లాడదాం.
వచ్చినాక మాట్లాడు. ఇదే ఇదే అన్న వద్దు మాట్లాడు రానే ప్లీజ్.
సరే మాట్లాడదాం రా. ఏం మాటలు
ఏమొస్తారా నీకు? ఏమొస్తా?
అసలు అన్న పెద్దోళ్ళని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
ఏం మాటలు ఏం రామను
వస్తున్నా అన్న, వస్తున్నా అన్న,
ఎవరు పిలుచుకుంటున్నావురా?
రామను
ఇట్లా ఇద్దరు వచ్చి రుబాబ్ చేస్తే ఎట్లుండదా అన్న?
ఎవరు పిలుచుకున్నావు?
బాబు నువ్వు బాబు ఓడి పిలుస్తలేడు
ఏం రుబాబు రా బే,
అగో
బాబు బాబు
మొన్న పిలుచుకున్నావు కదా, ఆయన
అగో అన్న
ఓడి పిలుస్తలేడు.
వచ్చినాక రుబాబు ఏందో అప్పుడు
వస్తున్నా, వచ్చిండు వచ్చిండు.
రామను రామను బాబు ఏం లేదు.
ఈయన ఏమవుతుందిరా మీతోటి?
మాట అన్న నాతోనేమన్నా
ఏమవుతుంది
ఏంద్రా మరి
అన్నతో మాట్లాడన్న.
తెలుసుగా, ఏం చేస్తామో మళ్ళా.
అన్న సరే మొన్న తీసిన వీడియోకి
ఏమైంది ఏమైందిరా ఏమైంది?
ఏమైందిరా?
మొత్తం రుబాబ్ చేస్తున్నా అన్న.
ఎందుకు అంత రుబాబ్ చేస్తున్నావు? వీడియో చేయాలరా బే, వీడియో అన్న.
ఇది ఉందిరా.
ఆవు ఆవు కుక్క తిన్న బిర్యానీ తిన్నారా తినలేదు? అది వీడియో కాదా?
అరే అది వేరేరా, అరే అది వేరు.
అది వీడియో కాదా? ఆవు ఆవురా బే,
నిమిషం ఆగు
అరే అది
ఆవు
అన్న
నువ్వు అన్నా,
మన సామాన్లు తెప్పించుకున్నాం.
ఆగురా,
నువ్వు వచ్చి తెలుసుకోకుండా
ఆవురా.
నువ్వు నువ్వు ప్రాంక్ చేసినావు,
మాట్లాడకు.
ఆగు, బయట
గాడు ఎవడన్నా ప్రాంక్ చేయనీకి? ఎంత అని ఏజ్ ఎంత
అరే ఛానల్లో ఒవ్వనికి ఒకనికి
ఛానల్
అని ఏజ్ ఎంత?
ఓకే, ఛానల్లో ఒక్కనికి ఒకని పైన చేసి హక్కు ఉంటారు రా బే, అసలు ఉండాలి, లేకపోతే ఉంటుంది.
బయట రోడ్డు మీద తిరిగితే పోరాడు చేస్తున్నా అనిపిస్తుంది.
మళ్ళీ మేము మేము
వచ్చి చేతులు వేసిడన్నా మీది
అరే చెయ్యుండ్రా, నా పైన చేయండి, వీని పైన చేయండి, వీని పైన చేయండి, అయిపోతే చెయ్యాలరా.
వేయాలా మేము వేయాలా మేము వేసే మేము వేసే ఎట్లుంటుందో చేపియాలా చూపియాలా?
మాట్లాడినా ఇందాకే మాట్లాడినా
ఏంది
ఏం రా నువ్వు?
చేయండి
ఏంది ఏం చేస్తారు మీరు?
ఏంది కాదు
చేయండి.
ఏం చేస్తారన్నా?
ఏం చేస్తారు?
ఇందాక ఏం
ఏం చేస్తారు?
ఆవురా,
మాట్లాడు తెలుసా?
ఏమ్రా
ఇందాక ఎట్లా మాట్లాడారు?
అరే
చేతులు వేసుకుంటు
చూస్తున్నావా?
మాట్లాడినాం రా
అరే
గుద్ద పరిచిందా?
కాదా? ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం కదా.
ఇంతమందికి లేదు రుబాబు.
ఆవురా, ఆవు, ఆవు ఆవు రావురే.
ఇద్దరు వచ్చిందన్న, ఇద్దరు
ఏంది ఇద్దరు ఇద్దరు ఏంది బే?
అరే ఆగురా, ఇద్దరు అనేది
రుబాబ్ వేసుడు ఏందన్నా
ఇద్దరు ఇద్దరు ఏంది? ఏం
చెప్పు, చెప్పు, ఆగు ఆగు.
మీది?
చేస్తారా? మీ ఇద్దరు ఉంటే
అరే
మీ రుబాబ్ ఏంది?
ఏం చేస్తారా?
ఆగురా, ఆగు ఆగు, చెప్పు,
మరి నువ్వేం చేస్తావు
ఎక్కువ తక్కువ మాట్లాడక ఏం చేస్తావు?
ఆగు ఆగు
ఏందన్నా
ఏం చేస్తావు?
ఏంది మీరేంది
ఏంది
ఆగురా, ఆగురా.
ఏంది ఏందన్నా
ఏందిరా నీకు బాబు? ఇందాక నుంచి గుద్ద ఇలా పరిచిందా మీరు బాబు? ఏంద్రా
ఇద్దరు
ఆగు ఆగు. అరే మాట్లాడదాం, ఆగు మాట్లాడదాం,
మేము
అన్న ఇగో
ఆగు.
మాట్లాడతావు.
అరే ఇగో బయట ఇగో
మాట్లాడదామని పిలిచిర్రు అని మాట్లాడాలి.
మాట్లాడ మీరు వచ్చి ఏం
ఏ
ఇగో ఆగు, ఏ
చేసినా? మీరు వచ్చి ఏం చేస్తారు?
బాబు ఏంది?
ఓ ఇన్ని రోజులు వీడియోలు చూసినాం ఏమనిపించలేదు, బయట ఒరిగితే ఇజ్జత్ అనిపిస్తుంది.
ఆవురా బే, ఆవు. వీడియో అంటేనే ఇజ్జత్ లేకుండా వేయాలి రా బే, అంత దమ్ముంటే
వచ్చి ఎట్లా
మరి గలి మరి గా వీడియో నాదా, మరి
తీయాలి.
కానా
గా గలీజ్ వీడియోలా?
కుక్కలు తిన్న బిర్యానీ దానికంటే అభిమానం ఎందుకు తిన్నారు? ఎందుకు చేసిండ్రు?
అరే చేసామన్నా
అరే అది కాదు చేసినాం రా.
ఎందుకు చేసిండ్రు మళ్ళీ?
వాడు థమ్స్అప్, వాడు ఇంటర్వ్యూ రిజల్ట్ అన్నాడు,
ఆ రోజు అనండి, మళ్ళీ ఈ రోజు ఎందుకు అంటారు?
వాడు ఎవడో చేయనీకి గాడు ఎంత
టెన్త్ రిజల్ట్ అన్నాడు.
అరే రేపు నువ్వు వీని పైన చేయొచ్చు, నా పైన కూడా చేయొచ్చు.
అంది?
వీడియో అంటే ఒకరికి ఒకరు చేసి హక్కు ఉండాలి,
అవును చేయొచ్చు రా, మరీ గంట గలీజ్గా చేస్తే, మరీ గంట గలీజ్గా చేస్తే
మీరు
అట్లాంటప్పుడే ఉండాలి రా బే.
ఇజ్జత్ అనిపిస్తుంది.
చేసిన మేము అంటామా ఇట్లా?
ఇంద్ర ఇప్పుడు ఏమైంది రా బే?
నువ్వు చేసే చేసే నువ్వు
అరే ఏం లేదురా, ఏందా మా ఏ మాట్లాడతాను
అరే వాడు కరెక్ట్ చెప్తున్నా, వాని పైకి పోకు నువ్వు ఒకటే.
లేకపోతే అన్నా నువ్వు మీద మీకు రాకు చెప్తున్నా అన్నా.
అరే నువ్వు జర గురాయి
ఏంది మీద మీకు
ఏందా?
చూడకు. ఏం చూస్తున్నావురా?
ఏ ఏం చేస్తున్నావు?
ఏందన్నా ఏంటిది?
ఏంద్రా నువ్వు చేస్తున్నావు?
రుబాబ్ దెంగుతున్నాడు.
ఏ
ఏంద్రా రే బాబు?
ఏందన్నా కాదు ఏంది?
నువ్వు ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఇదంతా అన్నా అన్నా
రుబాబ్ మాటలేదు,
వీడియోలు తీసి దమ్ము దమ్ము ఉంటే లేకపోలేదు
అన్నా ఆగావు చేసే శాతం అయితే లేకపోతే లేదు.
రుబాబ్ మాటలేదు.
అంతే.
వీడు నావాడు, ఇది నా సమస్య.